ఇది తీయించాలి
కాదు, ఏది తీస్తారు? ఇదేది ఇది? గర్భవతులు ఎంతమంది ఉన్నారు ఊర్లో?
గర్భవతులు ముగ్గురు ఉన్నారు.
ఎన్ని ఊర్లకి ఇది?
ఇది ఒక ఊరేదే, ఒక్కరు వాళ్ళ పల్లెదే సార్.
బాలింతలు ఒకరు ఉన్నారా?
ఒకరు ఉన్నారు.
ఇదేంటి?
టిహెచ్ఆర్ చిన్నది సార్. ఇది పాలు పదకొండు మంది ఉన్నారు సార్.
ఎంతమంది ఉన్నారు వీళ్ళు? వీళ్ళు ఆరు మంది. వీళ్ళు
ఏడు మంది.
ఏడు మంది. మిగతా పిల్లలు స్కూల్కి వచ్చే పిల్లలు ఎంతమంది?
స్కూల్ వచ్చే పిల్లలు అది కాదు సార్, వేరే ఇష్టం.
ఇది సెలవులు ఎవరు చెప్పినారు మీకు సెంటర్?
సెంటర్ కాదు సార్, అదే మామూలుగా సార్.
అయ్యో చెప్తారు, ఏం వాళ్ళు టీచరు ఇవ్వదంత తేదీ
పన్నెండు సార్.
నిన్న మొన్న ఇప్పుడు ఇవన్నీ ఏం హాజరు చేయకుండా పెట్టాము? ఐదో తేదీ హాజరు వేయలే, ఆరో వేలే, ఎనిమిది వేల, తొమ్మిది వేల, పది వేలే. సెంటర్ తెరుస్తారా లేదు మీరు?
వస్తానే ఉన్నాను.
కాదమ్మా, సెంటర్ తెరుస్తామంటే ఐదో తేదీ ఎందుకు హాజరు? ఎంతమంది పిల్లలు వచ్చినారు? ఎంతమందికి ఇచ్చాను? ఎన్ని ఫుడ్ ఎన్ని?
ఫుడ్ అంతా వచ్చినా సరే ఎనిమిది మంది వచ్చింది, ఎనిమిది మంది
నేను అడిగినా చెప్పమ్మా, ఎందుకు పోయిన అటెండెన్స్ ఉందా?
వేసినా సార్. ఇంట్లో అంతా
ఇది ఏంది ఇది? ఇదే కదా జనవరి రెండు వేల ఇరవై ఐదు నాలుగో తేదీ వరకు చేసినావు.
వేసినా సరే నాకు పాప అంత డెలివరీ అయితే సెలవు సెలవులు.
ఉంటుంది కదా, మీ పాప వేస్తారు కదా. నువ్వు రావడం సెలవు పెట్టినావా?
పాప డెలివరీ అయితే అంట సార్ పెట్టారు సార్.
కాదమ్మా, నువ్వు సెలవు పెట్టినావా?
అవును సార్.
సెలవు పెట్టి సెలవు చీటి
మేడం
ఎవరు మీ మేడం లేరు, మీ క్లస్టర్ ఇన్ఛార్జ్ ఎవరు?
సూపర్వైజర్ Suhasini madam sir.
సూపర్వైజర్ ఎవరు? నెంబర్ చెప్పు, Number చెప్పు. నువ్వు అటెండెన్స్ చేయకుండా ఎందుకు మీరు ఏం చేస్తున్నారు? అటెండెన్స్ నేర్చుకోవాలి నువ్వన్నా.
లేదు అంటే పాపకి సార్.
అవి వేసినాం సార్, అది రిజిస్టర్స్ మేము లేక ఏదో సిస్టమ్
అట్లా కాదమ్మా తల్లి, నువ్వు స్కూల్కి రానప్పుడు నువ్వు సెలవు పెట్టినావా ఇడా లేదా?
లేదు సార్, స్కూల్
ఫస్ట్ అంటే నువ్వు ఎందుకు వెళ్ళే ఉండాలి పిల్లలకు? ఐదో తేదీ వేల, ఆరో తేదీ వేల, ఎప్పుడు వచ్చింది మీ సూపర్వైజర్ రెడీకి? ఇవ్వలేదా తేదీ? నెంబర్ అంతా విశ్వాసం. మీ సెంటర్ ఇట్లా కష్టం ఎంత అపరిశుభ్రంగా పెట్టుకున్నావు, ఇదంతా ఎంత గలీజ్గా పెట్టుకున్నావు, వాసన.
స్టాక్ పెంచుకున్నాము సార్, అంతా clean చేసేస్తాము sir.
sir six three zero double nine four double zero five seven.
మొత్తం ఎంత ఉంది? ఐదు పిల్లలు ఎంత ఉన్నారు?
పది మంది సార్.
మొత్తం ప్రజెంట్ చేసి పెట్టేసినావు వీళ్ళకి కానీ అందరికీ. ఒక పిల్లలు లేరుడా, నువ్వేం ప్రజెంట్ చేసుకుంటా కూర్చునేవాడు. కరెక్ట్ బాగా సెంటర్ ఇది, కరెక్ట్ మెయింటైన్ చేయాలి.
ఈరోజు వేయలేదు సార్.
కాదమ్మా, ఐదో లేదు, ఆరు లేదు, ఎనిమిది, ఎనిమిది, పది, పదకొండు, పన్నెండు. ఊరు అటెండెన్స్ బిలే. నువ్వు సెంటర్ నువ్వు స్టాక్ వచ్చింది కాబట్టి నువ్వు డోర్ తీసినావు అంతే. మా సుహాసిని గారు మాట్లాడేది హలో హలో హలో, మా సుభాషిణి గారా? నేను రామ్ గోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ మాట్లాడుతున్నాను. మీ సెంటర్లో ఉండ ఏడ? ఇదేం ఊరు? ఏ ఊరి పేరు ఏది ఇది? ఉప్పరవాళ్ళపల్లె.
అవును సార్, వాళ్ళు
ఉప్పరవాళ్ళపల్లి సెంటర్లో ఉండ. మీరు వీడికి ఎప్పుడు వచ్చిందమ్మా? ఈ సెంటర్ ఎప్పుడు విజిట్ చేసినావు నువ్వు?
లోపల హజ్జనవాడ ఉన్నారు.
ఆ? ఆ?
అవుతాను సార్.
మామూలు ఎన్ని సెంటర్లు ఉన్నాయమ్మా నీ దగ్గర? నీ- ఆ?
ఉన్నాయి సార్.
ఎన్ని?
ఉన్నాయి సార్. Twenty four ఉన్నాయి సార్.
మూడో తేదీ వచ్చినావు ఇక్కడికి. ఎన్నో తేదీ వచ్చినావు? వారం అప్పుడు డేట్ చెప్పు నాకు. నువ్వు రాసుకుంటావు కదా డైరీలో. లైన్లో ఉండి చెప్పు.
సార్ పెట్టినా సార్.
ఆడ ఆడ
లే, వచ్చేటప్పుడు తెస్తా. ఉండేది పది మంది పిల్లలు సార్, వాళ్ళు వస్తారు సుమారు.
తారీఖు వచ్చినావు, నిజంగా వచ్చినావు నువ్వు?
అవును సార్, అవును సార్.
నా దగ్గర రిజిస్టర్ ఉంది, జనవరి రెండు వేల ఇరవై ఐదు రిజిస్టర్. రిజిస్టర్ చూసినావా నువ్వు?
ఇరవై ఆరు.
చూసినావు. ఒకటో తారీఖు రెండు ప్రజెంట్ పెట్టింది ఈమె. రెండో తారీఖు ప్రజెంట్ వేసి అన్ని కొట్టేసింది. మూడో తారీఖు అన్ని ప్రజెంట్ పెట్టింది. నాలుగో తారీఖు ప్రజెంట్ పెట్టింది. ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు, పన్నెండో తారీఖు వరకు అటెండెన్స్ వేలేమా. ఏం సూపర్వైజ్ చేసి ఏం పని చేసావు నువ్వు? ఏం చెక్ చేసినావమ్మా?
పది మంది సార్.
నువ్వు తొమ్మిదో తారీఖు వచ్చినా అంటున్నావు. ఐదో తారీఖు అటెండెన్స్ వేలేమా. స్కూల్ సెంటర్ తెరసలే. ఆరో తారీఖు సెంటర్ తెరసలే. ఎనిమిదో తారీఖు సెంటర్ తెరసలే. తొమ్మిదో తారీఖు వచ్చినా అంటున్నావు. ఎక్కడ ఇన్స్పెక్షన్ నువ్వు ఎక్కడ ఇన్స్పెక్షన్ చేసి ఎందుకు రాలేదు రిజిస్టర్లో? మా రిజిస్టర్ చూసినావా? ఎంతమంది పిల్లలు ఇప్పుడు నువ్వు వచ్చేది ఎందుకు? ఎంతమంది పిల్లలు వచ్చినారు, ఏం కదా చెక్ చేసుకున్నావు? ఆ, కనీసం అటెండెన్స్ రిజిస్టర్ లో చూసినావా మా తల్లి?
మరి
ఆ? ఏం చెక్ చేసినావు? ఏం చెక్ చేసినావమ్మా?
ఈ సార్ సార్ ఈ సార్.
రిజిస్టర్ ఏది దీంట్లో? నువ్వు ఎక్కడున్నావు? ప్రజెంట్ ఎక్కడున్నావు నువ్వు? ఉంటా
సార్ సార్ గంట సార్.
గండికోవరు. నువ్వు నాగులపడ్డ పల్లెకు తీసుకొని రా, నేను రిజిస్టర్ గాని తీసుకొని వస్తాను నీతో పాటు.
వద్దు సార్,
ఏం ఎందుకు నీళ్ళు నీకు ఉద్యోగం ఇచ్చే దేనికమ్మా నువ్వు? అంటే పిల్లలు కడుపుకొట్టేదానికే? ఐదో తారీఖు నుంచి పదకొండు జీరో పన్నెండో తారీఖు పన్నెండో తారీఖు ఒక పిల్లలు లేరుడా. మొత్తము ఆ, మొత్తం అటెండెన్స్ ఐదో తారీఖు తొమ్మిదో తారీఖు నువ్వు వచ్చినా చెప్తాను. వచ్చి నేను రిజిస్టర్ చేసి నువ్వు రా- రా- రిజిస్టర్ రాసింటే ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఎనిమిది ఎందుకు అటెండెన్స్ చేయలేదు నువ్వు? ఎందుకు అడగలే? ఎందుకు అడగలేదమ్మా? ఏం ఉద్యోగం చేస్తావు నువ్వు? నాలుగు డబ్బుల కాడికి రా, మాడికి రా, లైబ్రరీ కాడికి రా.
అక్కడ వస్తారా?
ఉప్పరవాళ్ళ పడదాకా నేను అంతా నువ్వు వచ్చేదాకా నేను ఉండలేనేడా, నాకు పనింది. నాలుగు డబ్బుల కాడికి రా.
సార్ వచ్చినా సార్.
నాలుగు.